మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మరి మా నాన్నగారు అయితే సార్ మమ్మల్ని చాలా సార్లు వాన్ చేసేవాడు చూస్తున్నంత సమయంలో ఈ విషయం తెలిసిపోయింది వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం మనం తిమ్మాపూర్ మండలం మహాత్మానగర్ గ్రామంలో ఉన్నాము ఈ గ్రామానికి చెందిన పొలవేన గట్టుబాబు వారి సతీమణి మంగ అలాగే వారి బావమరు అయిన అశోక్ గారు అహల్య నలుగురు దంపతులు నిన్న ఒక కార్యక్రమం నిమిత్తం వెములవాడకు వెళ్ళి వస్తున్న దారిలో వారి యొక్క కారు ఆగి ఉన్న లారీ నీటి కొట్టడం జరిగింది అక్కడ చాలా తీవ్ర గాయాలైన వారు అక్కడ పొలవేణి బాబు గారి సతీమణి మంగగారు అక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది మిగిలిన ముగ్గురు కూడా తీవ్ర గాయాల పాలై ఉన్నారు ఆ వివరాలు వాళ్ళ కుమార్తె సుచరిత గారు మనతో ఉన్నారు వారిని అడిగి తెలుసుకుందాం చెప్పండి అసలు ఏం జరిగింది వీరు ఎందుకోసం వెళ్ళారు వారికి ఉన్న అనుబంధం ఏంటి మిగిలిన వివరాలు చెప్పండి వాళ్ళు కడపక పెట్టేది ఉండేది సార్ మా బాబాయ్ మా డాడీ వాళ్ళ బాబాయ్ కొడుకుది మా డాడీ వాళ్ళ పేరు మీదనే ముహూర్తం ఉంది అంటే వెళ్ళారన్నట్లు కడపకి పెట్టుకున్నారు వాళ్ళు మార్నింగ్ ఫోర్ థర్టీకే బయలుదేరారు ఆ ముహూర్తం చూసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు ఎవరు వాడే దర్శనం చేసుకొని వస్తున్నారు యాక్చువల్లీ లారీ కూడా రోడ్డు మధ్యలో ఉంది సార్ మరి మా నాన్నగారు అయితే పర్ఫెక్ట్ డ్రైవ్ చేస్తారు సార్ తను ఎప్పుడూ ఒక ఫిఫ్టీ డేస్ కంటే ఎక్కువ వెళ్ళరు మమ్మల్ని చాలా సార్లు వాన్ చేసేవాడు స్లోగా వెళ్ళండి అని ఆయన ఆయన డ్రైవింగ్ గురించి మాకు తెలుసు సార్ ఈవెన్ మా నాన్న లారీ కూడా చాలా బాగా నడుపుతారు మరి ఏం జరిగిందని నా దేవునికి తెలుసు చూస్తున్నంత సమయంలో ఈ విషయం తెలిసిపోయింది మాల మీద కూడా ఉన్నారు అప్ప మాల వేసారు ఎప్పుడు వేస్తా వేస్తూ ఉంటారమ్మా ప్రతి సీజన్ కి ఇప్పటి వరకు సార్లు వేసారు థర్టీ ఫోర్ యాక్చువల్ గా రిటర్న్ కూడా అని రావడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఇంకొక పడి పూజ ఉంది సార్ మా నాన్నగారే చేస్తారు ఆయన పూజ కోసమే వస్తున్నారు లేకుంటే ఇంకొక మ్యారేజ్ ఉంది అటెండ్ అయ్యేది అది వెళ్ళలేదు ఈ పూజకు అటెండ్ అవ్వాలని వస్తున్నారు ఇప్పుడు వాళ్ళ హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉందమ్మా మరి మిగిలిన ముగ్గురు కూడా తీవ్ర గాయాలయని అని తెలిసింది ఎక్కడ ఏ హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళ కండిషన్ ఏమైనా తెలిసిందమ్మా మేనత్త సిటీ హాస్పిటల్లో ఉంది సార్ తన వి టూ నీస్ డ్యామేజ్ అయిపోయినాయి టోటల్గా ఇంకా నాన్నగారు మామయ్య చాలా సీరియస్ పొజిషన్లో ఉంది క్రిటికల్గా ఉంది ఇంకా వాళ్ళకి ఒక పార్ట్ అని కాదు సార్ అన్ని దెబ్బతిన్నవి యాక్చువల్గా వాళ్ళకి రిప్స్ బ్రేక్ అయినాయి దానివల్ల లన్స్కి అవి కూర్చున్నట్ల ఇబ్బంది అవుతుంది ఇంకా మా అమ్మాయికి అయితే మామూలుగా తలపైన తాకేసింది ఇక్కడ ఇది కొంత కంటిన్యూగా బ్లీడింగ్ అవుతుంది అది మీరు ఎంతమంది సంతానం మీరు అందరికి మ్యారేజ్లు అయినాయా ఒక యొక్క ముగ్గురు నాకు ఒక బాబు ఇంకా చెల్లెకి తమ్ముళ్ళకి ఇంకా పిల్లలు లేరు సార్ నానమ్మ ఉంది మీ మామయ్య వాళ్ళ అశోక్ వాళ్ళకి వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఒక పాప ఒక అమ్మాయి వాళ్ళకు కూడా మ్యారేజ్ అయిపోయింది వాళ్ళకి పిల్లలు గవర్నమెంట్ జాబ్ కూడా చేసి రిటైర్ అయ్యారని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లోనే రిటైర్ అయిపోయారు ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన విషయం వారు మంచి భక్తులు అనే దీన్ని బట్టి తెలుస్తుంది అయ్యప్ప మాలలు వేయడం ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా రిటైర్డ్ అయి ఉన్నారు వాళ్ళ కుటుంబంలో అన్ని బరువు బాధ్యతలు తీరినాయి ఇంకా సంతోషంగా వారి యొక్క సంతానం వాళ్ళ నుంచి వాళ్ళ మనవళ్ళు మనవరాలు వాళ్ళతో సంతోషంగా గడపాల్సిన పరిస్థితి ఉంది కానీ అనుకోని విధంగా మృత్యువు ఎవరికి ఏ టైంలో ఎట్లా వస్తుందో తెలియదు ఈ కుటుంబానికి మాత్రం చాలా దారుణంగా వారు ఇద్దరు మంచి బంధువులు మరియు స్నేహితులు ఇద్దరు దంపతులు వాళ్ళ కుటుంబాలను కూడా మంచి పొజిషన్లో నిలబెట్టారు గట్టుబాబు గారు మంగ దంపతులు అలాగే అశోక్ అహల్య దంపతులు ఒక శుభకార్య నిమిత్తం వెములవాడకు వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది ఆ ప్రమాదంలో మంగగారు అక్కడికక్కడికే చనిపోగా గట్టుబాబు గారు అశోక్ గారు అహల్య గారు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు వారు తిరిగి కోలుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్ తో శ్రీధర్ సుమన్ టీవీ మరి మా నాన్నగారు అయితే పర్ఫెక్ట్ ట్రై చేస్తారు సార్ మమ్మల్ని చాలా సార్లు వాన్ చేసేవాడు చూస్తున్నంత సమయంలో ఈ విషయం తెలిసిపోయింది